ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి ఆకివీడు అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ నూతన చైర్మన్గా స్థానిక శాసనసభ్యులు, పెద్దలు, గౌరవనీయులు, డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి శ్రీ కనుమూరి రఘురామకృష్ణరాజు గారు బొల్లా వెంకట్రావు గారిని ఎంపిక చేయడం జరిగినందుకు వారికి మనస్ఫూర్తిగా రఘురామకృష్ణరాజు గారికి అభినందనలు తెలియజేసుకుంటూ ఈరోజు ఆయన నియామక పత్రాన్ని రఘురామకృష్ణరాజు గారి తరపున అందజేయడం జరిగింది. అలాగే వైస్ చైర్మన్గా గౌరవ లక్ష్మి గారు, అలాగే డైరెక్టర్లుగా పెద్దలు అందరినీ చాలామందిని నియమించడం జరిగింది. గురివెల్లి వెంకటలక్ష్మి గారు సిద్ధాపురం, తర్వాత ఎల్లాపు కృష్ణవేణి గారు, కొట్టు ఇంద్ర గారు, ముత్యం యేసుమణి గారు, నడింపల్లి గీత గారు, నరారశెట్టి లక్ష్మి గారు, పానకాల కృష్ణ గారు, సాలా శ్రీనివాసరావు గారిని, వాస్కూరి శ్రీనివాసరావు గారిని, వెలగపల్లి అప్పులు గారిని, దాసరి బాలకృష్ణ గారిని, షేక్ నదీం గారిని నియమించడం జరిగింది, ఎర్ర రవి గారిని. ఇది చాలా ప్రతిష్టాత్మకమైన మార్కెటింగ్ యార్డు. ఇది కాళ్ళ మండలంలో సగం గ్రామాలు, మరి ఆకివీడు మండలం పూర్తిగా ఉన్న మార్కెటింగ్ యార్డ్ ఇది. ఇది చాలా బరువు బాధ్యతలో కూడుకున్నది ఈ మార్కెటింగ్ యార్డు. ఇది గౌరవ శాసనసభ్యులు త్రిపులార్ గారు ఎంతో నమ్మకంతో మీ అందరికీ వెంకట్రావు గారిని చైర్మన్గా, వైస్ చైర్మన్ గారు లక్ష్మి గారిని, అలాగే డైరెక్టర్లుగా మిమ్మల్ని అందరినీ కూడా నియమించడం జరిగింది. మీరు ఏ సమస్య వచ్చినా సరే రైతుల పక్షాన మీరు ఉంటూ రైతులకి మంచి సేవ చేయాలని చెప్పి ఎమ్మెల్యే గారు ఇచ్చిన ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుని రైతులకి మంచి బాట నా పుంత రోడ్లన్నీ కూడా నిర్మించాలని చెప్పి ఈరోజు మనస్ఫూర్తిగా జనసేన, తెలుగుదేశం, బీజేపీ అన్ని మూడు పార్టీల తరపున వెంకట్రావు గారికి, అలాగే ఈ బృందానికి అందరికీ కూడా, ఈ డైరెక్టర్లకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈ ఈ ఈ వ్యవహారంలో మరి త్రిపులార్ గారు తీసుకున్న శ్రద్ధకి ఆయనకి మనస్ఫూర్తిగా ఆయనకి, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మరి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి, మరి బీజేపీ నాయకులకి, మన జిల్లా ఇన్ఛార్జి మినిస్టర్ గొట్టిపాటి రవి గారికి, మన రామరాజు గారికి అందరికీ కూడా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇది ఆకివీడు మండల తెలుగుదేశం పార్టీ తరఫున, జనసేన తరఫున, బీజేపీ తరఫున మా వారందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీరు కూడా భవిష్యత్తులో ఇంకా ఉన్నతమైన స్థానాలకు వెళ్ళాలని, ఈ యొక్క సేవా కార్యక్రమాన్ని మీరు రైతులకు ఉపయోగించాలని చెప్పి కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ఈరోజు ఈ రామాలయంలో మరి ఆ రాముల వారి ఆశీస్సులతో వెంకట్రావు గారు, మీ బృందం అందరూ కూడా వెళ్ళి మీరు రేపు రాబోయే రోజుల్లో మంచి రోజు చూసుకుని ప్రమాణ స్వీకారం చేసి మరి అందరికీ రైతులకి సేవ చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
ఉండి నియోజకవర్గం ఎమ్మెల్యే డిప్యూటీ స్పీకర్ గారు త్రిపురారు గారి ఆశీర్వాదంతో ఆకివీడు ఏఎంసీని అనౌన్స్ చేయడం జరిగింది. బొల్లా వెంకట్రావు గారు చైర్మన్గా కమిటీ సభ్యులని అందరినీ కూడా మూడు పార్టీల కూటమి తరఫున నియమించడం జరిగింది. చాలా ఆనందదాయకం. భవిష్యత్తులో ఈ కమిటీ అందరూ రైతులకు వెన్నుదన్నుగా ఉంటారని ఆశిస్తూ, ఇదే రకంగా కూటమి సభ్యులందరూ కూడా ఏ కార్యక్రమమైనా ఇలా ఉమ్మడి కుటుంబం కింద అందరూ కలిసి ఎదరికెళ్ళి ఈ కాన్స్టిట్యున్సీ అభివృద్ధికి, మండల అభివృద్ధికి కూడా తోడ్పడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఉండి నియోజకవర్గం ఆకివీడు మండలమైన మార్కెట్ యార్డ్ ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేయడం జరిగింది. మన కనుమూరు ఎమ్మెల్యే గారైన త్రిపులార్ గారు ఈరోజు చాలా మన బొల్లా వెంకట్రావు గారికి చైర్మన్ ఇవ్వడం, అలాగే వైస్ చైర్మన్ గవర్లక్ష్మి గారికి, అలాగే వాటిలో నెంబర్లందరికీ నా శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
ఈరోజు ఆకివీడు మార్కెటింగ్ కమిటీకి చైర్మన్ మరియు వైస్ చైర్మన్ అలాగే సభ్యులను నియామక పత్రాలు గౌరవ మండల పార్టీ అధ్యక్షులు ప్రసాద్ గారు, అలాగే గౌరవనీయులు పెద్దలు తిమ్మరాజు గారి చేతుల మీదుగా అందజేయడం జరిగింది. అయితే ఈ కమిటీ ఈ రకంగా ఏర్పడడానికి ఎంతో కృషి చేసిన గౌరవ MLA deputy speaker Shri Kanumuri Raghuramakrishnaraju గారికి మనందరం కూడా కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటే పార్టీకి వెన్నుముక బీసీలు. అటువంటి ఒక బీసీ నాయకుడు గత 25-30 సంవత్సరాల నుంచి ఎనలేని కష్టపడుతూ పార్టీకే తన జీవితంగా తన జీవితాన్ని పార్టీకి అర్పించి పనిచేస్తున్నటువంటి ఒక కార్యకర్తకు ఈరోజు మంచి పదవిని ఇచ్చి గౌరవించడం జరిగింది. అలా ఎవరైతే కష్టపడుతూ ఉన్నారో వారికి పదవులు వస్తాయి, ఈ ఒక రోజు కాదు ఒక రోజు వస్తాయని చెప్పని గుర్తించాల్సిన బాధ్యత కార్యకర్తలకు అందరికీ ఉంది. అటువంటి గుర్తింపుని ఇచ్చినందుకు రఘురామకృష్ణరాజు గారికి, తెలుగుదేశం పార్టీకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కమిటీకి ఎప్పుడు కూడా మేమంతా పార్టీ తరఫున కానీ మేమంతా వెన్నుదన్నుగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ఆ రాముల వారి ఆశీస్సులతో ముందుగా పదవికి న్యాయం చేసే పరిస్థితి ఖచ్చితంగా ఉంటుందని తెలియజేస్తూ, అలాగే ఈ పదవికి మాకు ముగ్గురు, నా విషయంలో ముగ్గురు, ప్రసాద్ గారు, భరత్ గారు, కనుమూరి రఘురామకృష్ణరాజు గారు ఆదేశాలతో ముందుకు వెళ్తానని, అలాగే డైరెక్టర్లు అందరినీ కూడా కలుపుకుని అందరికీ కూడా న్యాయం జరిగేటట్టుగా అందరినీ కలుపుకునే ఈ పదవిని జయప్రదంగా ముగిస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.